నమస్తే, welcome to Y news. తాగునీటికి 3-4 కిలోమీటర్ల నడిచి వెళ్తే గానీ ఏవి నగరం ప్రజలు దాహార్తి తీరని దుస్థితి. ఓ పంటకైనా సరిపడని సేద్యపు నీటి కడగండ్లు. ఇవన్నీ విద్యార్థి దశలోనే చూసిన యనమల టీడీపీ అధికారంలోకి వచ్చిన వెనువెంటనే బాధ్యత గల ప్రజాప్రతినిధిగా అపర భగీరథుడే సాగు తాగునీటి వెతలు తీర్చారని తొండంగి మాజీ ఎంపీపీ యనమల కృష్ణ అన్నారు.
హాస్పిటల్ వాటర్ గురించి చెప్పారు.
తెలుగుదేశం కార్యకర్త అందరికీ నమస్కారాలు. ఏవీ నగరం గ్రామం నేను ఎక్స్ ఎంపీపీని, అలాగే జడ్పీటీసీని కూడా. ఈరోజు మా గ్రామం అభివృద్ధి కానీ జరిగిందంటే యనమల రామకృష్ణ గారి వల్లే. మాకు మంచినీళ్ళు తెచ్చుకోవాలంటే పెరవాళపురం 3 కిలోమీటర్లు వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకునేవాళ్ళం. అలాంటిది కొమనాపల్లిలో 30 ఎకరాల్లో వాటర్ స్కీమ్ పెట్టి మా మండలాన్ని అన్నింటికి కూడా మంచినీళ్ళు సప్లై చేసిన అపర భగీరథుడు యనమల రామకృష్ణుడు గారు. అలాగే పంటలు పండే టయానికి మాకు నీరు ఉండేది కాదు. ఆ నీరు కూడా గోదావరి నుంచి కాలువ తవ్వి మా ఆర్ఆర్బి చెరువుకి నీరు సప్లై చేసి 2 పంటలు పండించే వ్యక్తి యనమల రామకృష్ణ గారు. రామకృష్ణ గారి అభివృద్ధి కానీ రామకృష్ణ గారి చైతన్యం వల్ల మేమందరూ బయటకు వచ్చాం తప్ప మేము ఎవరి స్వార్థంతో ఎవరిని బాధ పెట్టి మేము బయటకు రాలేదు. అలాగే రామకృష్ణ గారు ఎప్పుడు నిస్వార్థజీవి. 30-40 సంవత్సరాలు రాజకీయాల నుండి ఒక్క మచ్చ కూడా ఆయన అన్నాకి ఎవరికి అర్హత లేదు, ఆయన్ని కూడా అనలేము. అలాంటి వ్యక్తి ఇవాళ లేనిపోని నిందలు మోపి ఏదో మాటలు మాట్లాడితే చులకనైపోతారన్నది అది అసత్యం. ఆయన మీద ఏ మాటలు మాట్లాడినా అది తిరిగి ఆయనకే రిఫ్లెక్షన్ అవుతుంది తప్ప రామకృష్ణ గారికి ఏమీ ఉండదు. అలాంటి వ్యక్తిని మనం ఇలా చేయలేదు, ఇది చేయలేదు అన్నది ఏం లేదు. మా ఊరు అభివృద్ధి అంతా ఆయన వల్ల వచ్చిన తర్వాతే మాకు జరిగింది. పశువుల హాస్పిటల్ కూడా ఒక డాక్టరు, ఒక బిల్డింగు, ఒక కాంపౌండరు, డాక్టర్ గారు ఉన్న సౌకర్యంగా కూడా దాంట్లో కన్వర్ట్గా 2 గదులు కూడా కట్టి పశువుల హాస్పిటల్ కూడా నిర్మించడం జరిగింది. మాకు ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా రోడ్లు సింగిల్ రోడ్డుగా ఉండి అన్ని రోడ్లు కూడా డబుల్ రోడ్లు చేసి మాకు అన్నింటికి సమకూర్చి పెట్టారు. ఏవి నగరానికి ఏవైనా ఇబ్బందులు లేవు. మా రామకృష్ణ గారు వచ్చాక ఇబ్బందులు అన్నీ తొలగిపోయాయి. ఈ గత ప్రభుత్వం వల్లే కొన్ని ఇబ్బందులు పడ్డాం. అందరూ కూడా బయటికి రాకుండా ఏం అడగకుండా మేమైనా ఇచ్చే పెన్షన్లు ఇచ్చామంటారు. పెన్షన్లు జనరల్గా అన్ని ప్రభుత్వాలు ఇచ్చే పెన్షన్లు అయ్యి వీరు కొత్తగా ఇవి తెచ్చిన ఇచ్చేవి ఏమి లేవు. మళ్ళీ తెలుగుదేశం పెన్షన్లు కూడా తీసేశారు కొన్ని. అవన్నీ మేము ఇప్పుడు పార్టీ నిమిత్తం లేకుండా కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ నిబంధనలు లేకుండా కార్డు లేని వాళ్ళందరికీ కార్డులు ఇస్తున్నాం, పెన్షన్ ఇచ్చిన వాళ్ళకి అందరూ పెన్షన్లు ఇస్తున్నాం తప్ప మేము పార్టీ పరంగా ఎవరిని ఎప్పుడూ ఇబ్బంది పెట్టే పరిస్థితి మాకు రాదు. అందరినీ కూడా క్షేమంగా ఉండాలని, ఏవినగర గ్రామం నుంచి అభివృద్ధి చెందాలని ఎప్పుడు రామకృష్ణ గారు కోరుకుంటారు. అలాగే మేము కూడా ఆయనకి తప్పకుండా అన్ని విధాలుగా సహకరిస్తాం తప్ప ఆయన ఏమాత్రం మనం అన్నాక అర్హత లేదు. మీరు మంత్రిగా చేశారు, మీరు కూడా సబ్జెక్ట్ ఉన్నది చెప్పండి, నిజాలు చెప్పండి, నిజాలే మాట్లాడండి. కాబట్టి మీరు కూడా అన్నీ తెలుసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.